Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
హ్మ్. తర్వాత అక్కడి నుండి?
ఇక్కడ ఇక్కడ టూ ఇయర్స్ పైన ఉన్నా, టూ అండ్ హాఫ్ ఇయర్.
హ్మ్.
మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీ ఆగస్ట్లో ప్రమోషన్ వచ్చింది ఇన్స్పెక్టర్గా.
హుహు.
ఇన్స్పెక్టర్ ప్రమోషన్ అప్పుడు మళ్ళీ మదనపల్లి తాలూకాకి వెళ్ళాను.
హ్మ్. అక్కడ ఎంతకాలం చేశారు మదనపల్లి?
మదనపల్లి తాలూకా అంతే, ఎలక్షన్ ఒక నైన్ మంత్స్ అరౌండ్.
అక్కడి నుండి?
మళ్ళీ ఇక్కడికి వచ్చి.
ఓకే. సార్, మదనపల్లిలో మీరు ఎక్కువ చేసిన కార్యక్రమాలు కాలేజీ స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అవ్వడం, కాలేజీలకు వెళ్ళడం, స్కూల్స్కి వెళ్ళడం. అంటే యూత్ని ఎందుకు మీరు టార్గెట్ చేశారు? అంటే నెక్స్ట్ వాళ్ళతో నడపదానికా, లేదంటే వాళ్ళు చెడు మార్గంగా వెళ్ళకుండా ఉన్నానుక?
ఈ మధ్య కాలంలో పిల్లలు ఏమైందంటే అక్కడ మదనపల్లి సరౌండింగ్స్లో తాలూకా లిమిట్స్లో స్కూల్స్ కాలేజెస్ అన్నీ ఎక్కువ ఉన్నాయి అక్కడ.
హ్మ్.
అన్ని పెద్ద పెద్ద స్కూల్స్, వశిష్ట కానీ, తర్వాత Hyderabad public school, Delhi public school, తర్వాత ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీ, ఇలాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ. అప్పుడు ఈ గాంజా అది కొంచెం ఎక్కువ వాడుతూ ఉన్నారు స్కూళ్ళల్లో కాలేజీల్లో అని చెప్పేసి కొంచెం మనకు బాగా ఇన్ఫర్మేషన్ రావడము, పిల్లల్ని బాగా మోటివేట్ చేయాలా, మళ్ళీ ఇలాంటి దారుణం పడితే రేపు నా పొద్దు వాళ్ళ జీవితం అందవికారం అయిపోతుంది అనే ఉద్దేశంతో మంచి ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేసాం అక్కడ ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీలో.
హ్మ్.
పిల్లల్ని బాగా మోటివేట్ చేసాం దాంట్లో, బాబు మీకు దీనివల్ల గాంజాయి తీసుకోవడం వల్ల వచ్చే మీ కాన్సిక్వెన్సెస్, మీ హెల్త్ ఇష్యూస్ కానీ, దాని ఎఫెక్ట్ మీ ఫ్యామిలీ పైన పడడం కానీ, మీ బంధువుల పైన, మీ స్నేహితుల పైన దీని ఎఫెక్ట్, దాని ఇంపాక్ట్, దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయనే విషయాలు కొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు పిల్లలంతా కూడా బాగా మోటివేట్ అయినారు. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి స్కూ కాలేజీ లెక్చరర్లు కానీ, ప్రిన్సిపల్ గారు కానీ వాళ్ళు దీనిపైన బాగా చేశారు సార్ ప్రోగ్రామ్ అని చెప్పేసి మా రామ్మూర్తి మా మిత్రుడు ఉన్నాడు హెడ్ కానిస్టేబుల్ అక్కడ, మేమంతా కలిసి అక్కడ చేసాము.
హ్మ్.
బాగా మంచి ప్రోగ్రామ్, బాగా సక్సెస్ అయింది అక్కడ ఆదిత్య కాలేజీలో.
హుహు. హుహు. అంటే మీరు మోటివేషన్ చేయడం అనంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకొచ్చి చెప్పడం అని కూడా ఉందా?
అంటే అక్కడ చాలా విషయాలు చెప్పాము అంటే ఆ ప్రోగ్రాంలో, అంటే ఇట్లా జరగడం వల్ల కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా తీసుకొని చెప్పాము దాంట్లో. వీళ్ళు ఇట్లా పలానోళ్ళు ఇలా ఉండేటోళ్ళు, వాని వల్ల ఇట్లా జరిగిపోయింది, ఇలా జరగడం వల్ల వాళ్ళంతా కూడా వాళ్ళ లైఫ్ ఇట్లా అయిపోయింది అని చెప్పేసి చేసి వాళ్ళకంతా పిల్లలకంతా కొంచెం ఎగ్జాంపులర్గా తీసుకొని పోయేసి చెప్పాము.
హ్మ్. హ్మ్.
పిల్లలు బాగా ఉన్నారు,
అంటే పిల్లల్లో మార్పు వచ్చింది అనుకో మీరు అనుకున్నారా? లేదా మీరు మీరు చెప్తున్నప్పుడు వింటూనే ఉన్నారా వాళ్ళు?
<laughs> పిల్లలకి బాగా అర్థమైంది. అంటే దాన్ని ఇప్పుడు చెప్పినప్పుడు అందరూ విన్నట్టనే ఉంటారు, కానీ అందులో కొంతమంది మాత్రమే అర్థం చేసుకుంటారు, అందులో కొంతమంది మాత్రమే ఆచరణలోకి వెళ్ళిపోతారు.
హ్మ్. ఆ!
అందరూ విన్న వాళ్ళంతా కూడా సక్సెస్ అవుతారని చెప్పేసి మనం అనుకోలేము.
ఆశించలేము. హ్మ్.
బట్ అట్లీస్ట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా మన దగ్గర మన బాధ్యత అయితే మనం చేయాల్సింది.
ఓకే. సార్, మదనపల్లిలో మీరు ఆ వాళ్ళని టార్గెట్ చేయడం వెనక మీకు మెయిన్ ఛాలెంజ్ అక్కడే వచ్చిందా? లేదా వేరే క్రైమే ఉందా అక్కడ?
అంటే క్రైమ్ లేక ఈ వీళ్ళు టార్గెట్ చేశారు.
క్రైమ్ లేక ఏమన్నా ఆడ ఫుల్ క్రైమ్ రిపోర్టింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, కేసెస్ కూడా అక్కడ. అందులో more over election crime reporting బాగా ఎక్కువ ఉంటుంది, కేసెస్ లేక ఏం కాదు కానీ బట్ ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తీసుకోవడము.
ఉమ్.
తర్వాత హైర్
అక్కడ మీకు బాగా గుర్తుండిపోయిన కేసు చెప్పండి మదనపల్లిలో.
ఒక మర్డర్ కేసు ఉంది కానీ వాడు జైల్లో ఉన్నాడు ఉండాలి.
ఏది?
ఒకటి మర్డర్ కేసు ఉంది, వాడు జైల్లో ఉన్నాడు అన్న.
ఆ. ఒక సీఏ గారి భార్యని చెప్పింది అమ్మ, సీఏ గారు అమ్మ.
అది కాదు, అప్పటికి వచ్చేసా నేను.
ఆ.
ఒకటి అన్నోన్ డెడ్ బాడీ ఒక కేసు చేశాను నేను. అది ఆ, ఒక ఒక lady literally she's a just like beggar ఆమె.
ఆహా.
ఆ, ఒక ఫైన్ డిసెంబర్ థర్టీన్త్ అనుకుంటుంది, డిసెంబర్ థర్టీన్త్న ఒక అన్నోన్ ఫీమేల్ డెడ్ బాడీ దొరికింది మాకు అక్కడ తట్టివారిపల్లి చెరువు కట్ట దగ్గర. ఆ డెడ్ బాడీ దొరికినప్పుడు ఆ డెడ్ బాడీ చూస్తేనే అది మాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఇది సమ్ ఏదో జరిగినట్లని. సార్కి చెప్పాము, ఎస్పీ గారికి చెప్తే సరే సస్పీషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ చేయండి అని చెప్పేసి చెప్పారు. సస్పీషియస్ కింద కట్టాము, మళ్ళీ సూన్ ఆఫ్టర్ పిఎంసీని బేస్ చేసుకొని ఆల్టర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. మళ్ళీ దాని తర్వాత ఆమె ఎవరు అనే దాని విషయంగా అవన్నీ కలెక్ట్ చేసుకున్నాం మేము. ఎక్కడ మా బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి అన్ట్రేస్డ్ ఉమెన్ మిస్సింగ్ కేసెస్ అన్నీ కూడా ఆ ఏజ్ గ్రూప్లో లెస్ ఆర్ మరొక ఫైవ్ ఇయర్స్ అటు ఫైవ్ ఇయర్స్ ఇటు ఉన్నటువంటి కూడా గ్యాదర్ చేసాం. అవన్నీ కూడా గ్యాదర్ చేసుకొని ఆ, వాటి ఆధారంగా మేము ఎక్కడెక్కడైతే ఈ టైప్ ఆఫ్ ఉన్నాయో రీసెంట్గా అక్కడ అన్ని ఏరియాలో వెళ్ళి సెర్చ్ చే అది ఎక్స్చేంజ్ చేయించాము ఇంటెలిజెన్స్, ఇది అది ఏమన్నా మ్యాచ్ అవుతుందని చెప్పేసి.
మ్మ్.
అట్లా కూడా మనకి ఎక్కడ మ్యాచ్మెంట్ దొరకలే.
ఉమ్.
అయితే ఆ బాడీ పైన ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ శారీ, ఆ పెట్టికోటు, జాకెట్ అవే ఉన్నాయి మనకి. ఇంకా పెద్దగా ఆర్టికల్స్ కూడా ఏం దొరికింది అక్కడ సీన్లో. జస్ట్ వాటినే పాంప్లెట్స్ వేసేసి ఆ, ఆమె చనిపోయిన ఆమె జస్ట్ లైక్ ఈ మీద ఒక below middle class level B P L family లాగా అనిపించింది అని కొంచెం ప్రామినెంట్ ఏరియాలో అంతా కూడా మనము అడ్వర్టైజ్ చేసాము.
ఉమ్.
అన్నీ కూడా పాంప్లెట్స్ పంపించేసి టీమ్స్ పెట్టేసి హాస్పిటల్స్, పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్, ఈ రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్, ఆర్టీసీ బస్ స్టాండ్లు అవి ఇవి చూస్తే ఈ బస్ స్టాండ్లలో సాయంత్రం పూట వెతికిస్తూ ఉంటాం. ఎందుకంటే పగలంతా గుజిరి ఏరుకుంటే రాత్రి పడుకునే షెల్టర్ జోన్ లాగా బస్ స్టాండ్ దగ్గరికి వస్తూ ఉంటారు అక్కడ మదనపల్లిలో. అక్కడ వాళ్ళకి చూపించాము ఇవన్నీ, ఇది ఎవరన్నా చూసారు ఇది అంటే అందులో ఎవరో కొందరు ఆ చిన్న ఐడెంటిఫికేషన్ చెప్పారు, ఈ శారీ పలాని పాప కట్టుకునేది, పలానా లక్ష్మి కట్టుకునేది అని చెప్పేసి అట్లా చెప్పారు.
ఉమ్.
ఓకే ఓకే ఆమె ఏం పని చేసేది ఏమి అంటే ఆమె ఈ గుజిరి ఏరుకుంటుంది, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ చుట్టుపక్కల పేపర్లు, plastic empty water bottles surrounding ఇలాంటివన్నీ ఏరుకొని వేస్తుంది. సరే పోనీ నెక్స్ట్ ఎక్కడ వేస్తుంది ఇవన్నీ పేపర్లు అవన్నీ అంటే ఇవన్నీ కూడా పలానా గుజిరి షాప్లో వేస్తుంది అని చెప్పేసి చెప్పారు.
మళ్ళీ అక్కడ గుజిరి షాప్ దగ్గరికి వెళ్ళాం, వాళ్ళతో వాళ్ళతో మాట్లాడినాం. ఎవరు who is ఈ బట్టలు పెట్టుకునే టైమే మీకు ఇక్కడికి వస్తుందంట కదా, ఆమె పేరు పలానా పలానా, మీరు ఇచ్చేటోళ్ళకి ఆధార్ కార్డులు ఇవన్నీ ఇస్తారు కదా మీ దగ్గర, మీరు పెట్టుకుంటారు మెయింటైన్ చేస్తారు కదా, అట్లీస్ట్ అవి ఇవ్వండి మాకు ఆధార్ కార్డులు అని చెప్పేసి చెప్పాం. తీస్తే అందులో ఒక ఆధార్ అమ్మాయిది ఒక ఆధార్ కార్డు వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ అడ్రస్ చూస్తే తవలము పక్కన నిమ్మనపల్లి మండలం, ఆ తవలంకి వెళ్ళేసి మళ్ళీ అక్కడ కూడా ఎంక్వైరీ చేయించాం. ఎంక్వైరీ చేపిస్తే ఈమె ఆమె పేరు ఇక్కడ పిలుచుకునే పేరు లక్ష్మీనగర్, అందులో భూదేవి, కత్తి భూదేవి అని పేరు.
అచ్చా!
ఆ భూదేవి తీసి ఆమె ఆధార్ కార్డు తీసి మళ్ళీ సచివాలయంకి వెళ్ళి ఆమెకి ఇది మంత్లీ పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ వచ్చేదే కదా వీడియో అవన్నీ వెరిఫై చేస్తే అవన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయి, మ్యాచ్ అయిపోయింది.
మ్యాచ్ అయ్యింది. ఆ!
మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాం. దీని తర్వాత మళ్ళీ సీన్లోకి వచ్చి మళ్ళీ బస్ స్టాండ్లో ఈమె పలానా ఆమె కన్ఫర్మ్ అయిపోయింది, ఈమె ఎక్కడ ఉంటుంది, ఎవరితో ఉంటుంది, ఎవరితో తిరుగుతుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా మళ్ళీ ఎంక్వైరీ చేస్తే సమ్ ఒక శ్రీనివాసులు అనే ఒక అతని పేరు బయటకు వచ్చేసింది. ఎవరు వాడు ఏం కదా అని చెప్తే మళ్ళీ తర్వాత చాలా కొద్ది రోజుల్లోనే మళ్ళీ వాడిని అప్రహెండ్ చేయడం జరిగింది. మనం మళ్ళీ అప్రహెండ్ చేస్తే వాడు ఈమె బాగా సావాసంలో ఉంటూ బాగా క్లోజ్గా ఉండి ఈ మధ్యకాలం జస్ట్ ఇంకా డైలీ వాళ్ళు ఈ ఇవన్నీ పేపర్లు ఏరుకునేది, వాటర్ బాటిల్స్ ఏరుకునేది, గుజరీలు వేసుకుని ఇట్లా చేసుకుంటున్నారు. దాని తర్వాత ఈమె ఏదో వేరే వాళ్ళ వైపు చూసిందని చెప్పేసి ఆమెకి వీనికి కొంచెం మాట మాట పెరిగింది.
హ్మ్.
ఎందుకు పెరిగిందంటే నీవు నాతో ఉన్నావు కదా, నువ్వెందుకు వాళ్ళ వైపు చూసావంటే నేనేం నీకు కట్టుకునే భార్యని కాదు కదా, నువ్వెందుకు నా మీద అంత చాలా అధికారం చలాయిస్తున్నావు అని చెప్పేసి నన్నే ఎదురు మాట్లాడతావని చెప్పేసి వీడు ఆమెను ఒకే ఒకటి రెండేట్లు వేయడం, ఆమె ఏదో కట్ట తీసుకొని కొడితే నన్నే కొడతామని చెప్పి వాడు చంపేసి తాయి తీసుకొని.
హ్మ్.
అది బాగా ఇంట్రెస్టింగ్ కేసు అనిపించింది.
అచ్చా! ఇప్పుడు వాడు జైల్లో ఉన్నారు.
అన్వాంటెడ్ జైల్లో అన్వాంటెడ్ బాడీ అయినప్పటికీ కూడా.
హుహు. సార్, ఆ కేసులో అన్నోన్ డెడ్ బాడీని మీరు three three one one seventy ఫోర్ని three not two చేశారు.
ఎస్,
అది మర్డర్ ఫర్ గెయిన్ అయింది. తర్వాత రేప్ కూడా ఏం జరిగిందా?
రేపు లేదు రేపు లేదు ఆరోపణ లేదు.
రేప్ లేదు, త్రీ not two. ఆ కేసులో కన్విక్షన్ వచ్చే విధంగా మీరు ఏమైనా ప్రాపర్గా చేశారా investigation?
Hundred percent hundred percent conviction వస్తుంది దాంట్లో, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
వస్తారా? అంటే పిఎం రిపోర్ట్ కానీ అన్నీ కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్.
అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ కూడా బాగా సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా బాగా గ్యాదర్ చేసాము. ఇన్వెస్టిగేషన్ కూడా బాగా లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ బాగా వచ్చింది దాంట్లో.
అంటే పిల్లలు మీరు టార్గెట్ చేశారా ఇప్పుడు ఎక్కువగా డ్రగ్స్ కోసం వెళ్తున్నారని, తర్వాత సైబర్ క్రైమ్.
అవును అవును
అది మీరు మూడు ఉంటాయి ఎక్కువ కూడా జరుగుతుంది, సైబర్ క్రైమ్, ట్రాఫిక్, డ్రగ్స్. ఈ మూడిట్లో మీరు బాగా నచ్చింది ఏదంటే?
ట్రాఫిక్.
ఆహా, ఎందుకు?
ట్రాఫిక్ కూడా ఎందుకంటే ఏదైనా ఇట్లయితే వాళ్ళని కొంత మోటివేట్ చేస్తాము, కొంతమంది మారిపోతారు ఉంటారు. కానీ ఈ ట్రాఫిక్ అన్నది మనకు ప్రతిరోజు చర్య ఇది.
ప్రతిరోజు చర్ల. ఎర్లియర్గా ప్రతి ఇంట్లో ఎక్కడో ఒక మోటార్ సైకిల్ ఉండే, అంటే మేము చిన్నప్పుడైతే ఊర్లో అయితే ఒకటి రెండు మోటార్ సైకిల్ ఉండేవి అంతే, ఊరంతా కలిపితే కూడా అంతే.
అవును. అవును. ఇప్పుడు ఇంటికి మూడు ఉంటున్నాయి.
రోజులు మారే కొద్దీ ఏమవుతుందంటే సారు ఒక బండి తీసుకుంటాడు, మళ్ళీ సారు కొంచెం స్టేట్ పెరిగితేనే పిల్లలు ఉన్నారు కదండి మనం ఏడపోతాం బయటకు పోలేమంటేనే అవు కదా అని చెప్పేసి మళ్ళీ ఒక ఫోర్ వీలర్ తీసుకుంటారు.
హ్మ్.
మరి పిల్లలు పోవాలి కదా, బాబు కాలేజీ అంటే మళ్ళీ వానికోసం ఒక మోటార్ సైకిల్ తీసిస్తారు, పాప కాలేజీ అంటే ఆ పాపకు స్కూటీ తీసి ఇచ్చేస్తారు. ప్రతి ఇంట్లో మూడు బండ్లు నాలుగు బండ్లు యావరేజ్గా ఉన్నాయి ప్రతి చోట. ఇప్పుడు ట్రాఫిక్ అనేది ఎక్కువ అయిపోయింది, పొల్యూషను అన్ని రకరకాల ఈక్వేషన్స్, రోడ్ స్పేస్ మనకి ఇంకా ఓకే
అవును. రోడ్ స్పేస్ పెరగట్లేదు. హ్మ్.
అవన్నీ జరిగిపోతూ ఉంటాయి. దీంట్లో మేజర్గా నేను పిల్లలకి ఈ ట్రాఫిక్ అవేర్నెస్లో చెప్పేటప్పుడు ఏంటంటే ఈ విషయాలే ఎక్కువ చెప్తూ ఉంటాను. చూడు బాబు, మనము ఒకసారి ఇంట్లో నుండి బయటికి వెళ్ళినామంటే మళ్ళీ ఎలా వెళ్ళినామో మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామనే గ్యారంటీ ఉండదు.
లేదు. హ్మ్.
కాబట్టి ఎందుకంటే యాక్సిడెంట్ జరిగేదానికి ఏ ఎలిమెంట్స్ అయినా రీజన్స్ అయి ఉండొచ్చు, ఏదైనా మన మిస్టేక్ అయి ఉండొచ్చు, లేకుంటే ఇతరుల మిస్టేక్ అయి ఉండొచ్చు, అనుకోకుండా ఏదైనా ఒక క్యాటిల్ రావచ్చు, ఒక యానిమల్ రావచ్చు, లేకుంటే రోడ్డు కండిషన్ సరిగ్గా లేకపోవచ్చు, వెహికల్ బ్రేక్ డౌన్ అయిపోయి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ టూ వీలర్లో పోతున్నామా ఖచ్చితంగా హెల్మెట్ మనం ధరించాలి, హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక చెయ్యికి ఏదైనా డ్యామేజ్ అయిందనుకో ఇంకో చేతితో మేనేజ్ చేస్తాం, కాలుకి ఏదైనా డ్యామేజ్ అయితే ఇంకో కాలుతో మేనేజ్ చేస్తాం. బట్ వేరే తల ఏదైనా డ్యామేజ్ అయిందంటే దాన్ని ఇంకో దాంతో మనం మేనేజ్ చేయలేము. ఎందుకంటే మన బాడీ ఫంక్షనింగ్ అంతా తలలోనే ఉంటుంది. ఐస్ అండి మోర్ ఇంపార్టెంట్, మనకి ఐస్ లేకుండా ప్రపంచాన్ని చూడలేము. చెవులు, మన ఫంక్షనింగ్ అంతా కంట్రోల్ చేసి మన బ్రెయిన్, ఇవన్నీ కూడా తలలోనే ఉంటాయి మనకు. యాక్సిడెంట్ సింపుల్ అండి, ఒక మొబైల్ కొంటాము, మొబైల్ కొన్న వెంటనే వెన వెంటనే అది five thousand ten thousand twenty ఎంతన్నా ఉండొచ్చు, కొన్న వెంటనే బాబు పౌచ్ చేసే అంటామని మొబైల్ కొన్న స్క్రీన్ గార్డ్ వేసే పౌచ్ చేసే బాబు స్క్రీన్ గార్డ్ అంటే ఎందుకు, ఇది ఎక్కడన్నా కింద పడితే దీనికి మనసాక్షి ఒప్పుకోదు.
స్క్రీన్ గార్డ్.
ఇది కొన్న వెంటనే ఒక చిన్న స్క్రాచ్ పడిన బా స్క్రాచ్ పడింది నా మొబైల్ కంటాం, లేకుంటే ఏదైనా కింద పడి పగిలిపోయిందని అబ్బా నిన్ననే కొనుక్కొచ్చుకున్నా అబ్బా పగిలిపోయిందని ఎంతో బాధపడు.
హ్మ్.
అంటే ఏదైనా నువ్వు కొన్నటువంటి ఒక వస్తువుకే, ఒక ఆర్టికల్కే నువ్వు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావే, పొరపాటున పడిపోతే నీ తలకి ఎవరు ఆన్సర్ చేస్తారు?
అవును.
చిన్న వయసులో నేను ఏదైనా ఒకటి హ్యాండిక్యాప్ అయిపోయినావు అనుకోండి, ఏదైనా ఇక్కడ తగిలి దెబ్బ తగిలేసి ఈ మన దీనికి దెబ్బ తగిలి ఏదైనా హ్యామరేజెస్ పైన బ్లడ్ క్లాట్ అయిపోయి నువ్వేమైనా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే ఎవరు లైఫ్ టైం నీకు ఎవరు సాక్రిఫైస్ చేస్తారు? ఒక మనము ఇది ఒకటి ఉందంటే, తల ఒకటి ఉందంటే ఒక మొబైల్ కొనుక్కోవచ్చు, పది మొబైల్ కొనుక్కోవచ్చు, వంద వెయ్యి లక్ష మొబైల్ కొనుక్కోవచ్చు.
హ్మ్. అదే లేకపోతే
అదే లక్ష మొబైల్స్ ఉంటే ఒక తల కొనగలుగుతాం మనం.
అవును.
అది నేను కొంచెం మేజర్గా పిల్లలకి ఆ పాయింట్ ఎక్కువ స్ట్రెస్ చేస్తూ ఉంటా.
ఓకే.
మనం ఒకరం బాగున్నామంటే ఇలాంటివి ఎన్నైనా కొనుక్కోవచ్చు, ఆర్టికల్స్ ఇంపార్టెంట్ కాదు.
ఆ!
బట్ అదొకటి.
సార్, మీరు హెల్మెట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు.
హెల్మెట్,
హెల్మెట్ అంటే తలకి కంపేర్ చేశారు మొబైల్ ఫోన్కి.
అవును,
తల ఉంటే హెల్మెట్, మొబైల్కి ఎంత స్క్రీన్ గార్డ్ ఇస్తే నీ బుర్ర కూడా అంత ఇచ్చుకొని చెప్పారు, రైట్? కానీ ఎక్కువగా త్రిబుల్ డ్రైవింగ్ ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు?
Triple riding sir, triple riding పోవడం కూడా it's an offence sir. ఎందుకంటే ఒక బైక్ దాని కెపాసిటీని బేస్ చేసుకునేసి ఇంతమందే పోవాలా, ఇంతమంది ప్రయాణం చేస్తే ఉంటుందని చెప్పేసి ఈ రకరకాలుగా పోతూ ఉంటారు దాన్ని. ఇంకా అది వాళ్ళ సెల్ఫ్ డిసిప్లిన్ కూడా అవసరం. ఇప్పుడు ఎంతవరకు మనకు enforcement, engineering, education, triple Gs, triple జీస్తో పాటు సెల్ఫ్ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ప్రతిసారి మనం అన్ని చోట్ల అన్ని ఇక్కడ ఇదే పారామీటర్స్ దొరుకుతాయని గ్యారంటీ చేసేటోళ్ళు ఎవరి ఉద్యోగం వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవును. ఉమ్,
బట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సెల్ఫ్గా మోటివేట్ అవ్వాలి. మనం పోవచ్చా పోకూడదా, పోతే ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా జరిగితే మనము ఎవరు రిస్క్ చేస్తారు మనకు ఏదైనా జరిగితే ఫ్యూచర్లో ఎట్లా అని చెప్పేసి రాంగ్ రూట్లో అది ఇవన్నీ సెల్ఫ్ డిసిప్లిన్.
అవును. ఓకే. మూడవది రాంగ్ రూట్లో వస్తారు.
ఇంకా ప్రతి దాన్ని ఇప్పుడు ఇక మనం కూడా చేయబడిన వాటికన్నీ చేసేస్తాం అన్నీ కూడా. ఇట్లా రాకూడదు అంటాము, కొంచెం ఏదన్నా రాంగ్ రూట్లో వస్తే ఫైన్లు వేస్తాము, తర్వాత కొంచెం వైలేషన్స్ ఏదైనా ఉంటే వైలేషన్స్కి ఫైన్లు ఇంప కానీ అన్ని దాంట్లోకి అదే సమస్య పరిష్కారం కాదు కదా.
ఉమ్.
వాళ్ళు కూడా సెల్ఫ్గా మోటివేట్ అవ్వాలా, కొన్ని విషయాల్లో మనం చేయొచ్చా చేయకూడదని చెప్పేసి పబ్లిక్ అంతా కూడా తెలుసుకుంటే అది మంచిది వాళ్ళకు.
అంటే ట్రాఫిక్లో త్రిబుల్ ఈలో మీరు ఎడ్యుకేషన్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు.
పిల్ అంటే
ఎన్ఫోర్స్మెంట్, ఇంజనీరింగ్. ఇంజనీరింగ్ మీ డ్యూటీ కాదు. ఎన్ఫోర్స్మెంట్ కన్నా
ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం, ఎలాగో చేస్తాం, మేము డైలీ చేస్తాం కదా ఈవినింగ్ ప్రతిరోజు. ఇంకా కొన్ని వైలేషన్స్కి కేసెస్ బుక్ చేయడము, రియలైజేషన్ చేయడము, ఇదంతా కూడా మామూలుగా జరుగుతూ ఉంటుంది.
సాధారణంగా హెల్మెట్ పెట్టుకోకపోతే నేను పడిపోతే నా తల పోతుంది నీకెందుకు అని అడుగుతారు. అప్పుడు మీరే సమాధానం చెప్తారు.
అదే వాళ్ళు మాట్లాడతారు, మనం ఇంకా చెప్తాం, మన మనము చెప్పే రీతిగా చెప్తాము. ఇంకా వాళ్ళకు వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటే మంచిది.
ఉమ్.
ప్రతిసారి మనమే ఉండి వాళ్ళని రిస్క్ చేయలేము కదా.
ఆ, తల పోతే నా తల పోతుంది కదా మీకెందుకు అని అడుగుతారు.
నా మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళు కూడా ఆ సందర్భాల్లో కూడా చాలా ఎదురైంటాయి.
ఆ.
ఇంకా తప్పదు, మనం ఏం చేస్తాం, ఇంకా వాళ్ళకి ఇంకా చెప్పి పంపించడం తప్పితే.
సార్, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి. Drunk and drive
drunk and డ్రైవ్లో ఒక సాధారణంగా మనము ఒక మోటార్ సైకిల్ కానీ ఫోర్ వీలర్లో కానీ మనం ప్రయాణం చేసేటప్పుడు సాధారణమైనటువంటి కండిషన్లో వెహికల్ మన కంట్రోల్లో ఉంటుంది. వేరే డ్రంక్ అండ్ కండిషన్లో ఉన్నప్పుడు అయితే నువ్వు వెహికల్ కంట్రోల్లోకి వెళ్ళిపోతావు.
ఉమ్.
నీ కంట్రోల్లో బండి ఉందంటే నువ్వు ఎట్లా నడిపితే అట్లా బండి పోతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఆ వెహికల్ కండిషన్లోకి నువ్వు వెళ్ళిపోతావు, ఆ వెహికల్ కింద పడేస్తే కిందికి పోతావు, గుంతలోకి పంపిస్తే గుంతలోకి వెళ్ళిపోతావు.
కరెక్టే.
కాబట్టి
కానీ ఇంట్లో తాగితే భార్య ఒప్పుకోదు, బయట తాగితే ప- మీరు ఒప్పుకోరు.
పోలీ
మరి ఎక్కడ తాగాలి?
ఎక్కడ తాగాలంటే ఇప్పుడు తాగి బండ్లు తోలడం నేరం కదా, అట్లని దాన్ని ఇలాగే తాగండి అనేది మేము సజెస్ట్ చేయలేము.
ఓకే సార్, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కొంతమంది ఉంటారండి. నా షర్ట్ పని అరిగిపోతే పెట్టుకున్నప్పుడు ఏం వాళ్ళకి, అటువంటి వాళ్ళకి మీరు ఏ సమాధానం?
సీట్ సీట్ బెల్ట్ అంటే ఇప్పుడు సీట్ బెల్ట్లో ఇప్పుడు దాదాపు ఈ రోజుల్లో తీసుకుంటే దాదాపు మ్యాక్సిమం వెహికల్స్కి అంతా కూడా ఎయిర్ బ్యాగ్స్ ఇస్తూ ఉన్నారు.
అవును.
ఎయిర్ బ్యాగ్స్ ఒకవేళ ఉన్న ఎయిర్ బ్యాగ్స్ లేని వాటికి కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది ఒక మన మన ఒక బాధ్యత అది అంతే. ఖచ్చితంగా దాని సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వెహికల్ ఏదైనా సడన్గా ఏదైనా బ్రేక్ వేసినా అనుకోకుండా ఏదైనా ఒకటి వచ్చినా కూడా దానివల్ల మనం కొంత డ్యామేజ్ నుండి తప్పించుకుంటాం. చాలా డ్యామేజ్ నుండి మనం సీట్కి అట్లే కూర్చొనే ఉంటాము, దానివల్ల మనం ముందుకు బెండ్ అవ్వకుండా ఉంటాము. ఇదొకటి. రెండోది ఎయిర్ బ్యాగ్స్ కానీ బ్యాలెన్స్ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్లీ ఓపెన్ అయిపోతుంది. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అది.
హుహు. ఓకే. సార్, ట్రాఫిక్ తర్వాత సైబర్ క్రైమ్ తీసుకోండి. సైబర్ క్రైమ్‌లో రకరకాల మోసాలు జరుగుతున్నాయి. మీరు పబ్లిక్ ఏం చెప్తారండి?
పబ్లిక్ ఏం చెప్తానంటే, ఇప్పుడు ఒక సాధారణంగా ఒక పని చేసుకునే వాళ్ళు ఉంటారన్న, రోజుకి ఒక ఫైవ్ హండ్రెడ్ సంపాదిస్తారు, లేకుంటే ఒక సిక్స్ హండ్రెడ్, ఎక్కువ లేక వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు. ఒక నెల ఎంత సంపాదిస్తారు ఆ లెక్కన ఒక థర్టీ థౌజండ్ రూపీస్, ఒక ముప్పై వేల రూపాయలు సంపాదిస్తారు ఒక మనిషి సాధారణంగా. కొంతమంది అంతగా చేయలేని వాళ్ళు ఒక ఇరవై వేలు, ఇంకా ఇంకా మామూలు పని చేసుకుంటే వాళ్ళు ఒక పదివేలు అనుకోండి, ఎంతో కొంత. ఎవరో ఫోన్ చేస్తారు, థర్డ్ పర్సన్ ఫోన్ చేసి మీకు లాటరీ వచ్చింది, లేకుంటే నీకు పలానా దాంట్లో మీ పేరు వచ్చింది, పలానా డిప్పులో నీ పేరు వచ్చింది, నువ్వు వెయ్యి రూపాయలు వేసినట్టయితే నీకు లక్ష రూపాయలు నేను వేస్తానని చెప్పేసి అంటారు. కామన్ సెన్స్తో కూడుకున్నటువంటి ఆన్సర్ దీనికి. వాని దగ్గరే వెయ్యి రూపాయలు ఉంటే నిన్ను వెయ్యి రూపాయలు వాడి వాడు లక్ష రూపాయలు వాని దగ్గర ఉంటే వెయ్యి రూపాయలు నిన్ను ఎందుకు అడుగుతాడు వాడు? చిన్న లాజిక్. మనం ఇంత కూలి పని చేసుకుంటేనే మనకి నెలకు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల రూపాయలు వస్తుంది.
హ్మ్.
ఏదైనా జాబ్ చేసుకుంటేనే, ప్రైవేట్ జాబ్ కానీ ఏదైనా ఏదో ఒకటి వాళ్ళు చేసుకునే జాబ్ ఏదైనా కూడా. అలాంటిది వాని దగ్గర నా లక్ష రూపాయలు నీకేస్తా, వెయ్యి రూపాయలు నువ్వు నా అకౌంట్లోకి అంటే ఎంత కామన్ సెన్స్ లేకుండా వేస్తారో అర్థం కాదు. ఎవరో ఫోన్ చేసి ఓటీపీ అడిగితే ఓటీపీ చెప్పేస్తారు. ఎట్లా చెప్తారన్న ఓటీపీ? మీకు బ్యాంకర్స్ అది ఎన్ని మోటివేషన్ క్లాసెస్లో ఎంతమంది స్పీకర్స్ ఏ మీటింగ్కి అయినా చెప్తూ ఉంటారు, అయినా కూడా ప్రతిరోజు వస్తాయి, సార్ నేను ఓటీపీ చెప్పినాను సార్.
హుహు.
ఎవరైనా నిన్ను చెప్పమన్నారు సార్, చూడండి సార్ నా రికవరీ వెంటనే అయిపోలే సార్, వెంటనే అయిపోలే.
హ్మ్.
పబ్లిక్లో ఇంకా చాలా మందిలో ఉన్నటువంటి ఒక ఇదేంటంటే ప్రతిదానికి ఒక టైం టెన్యూర్ ఉంటుందన్న. ప్రతిదానికి నేను చెప్తున్నాను, అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నాను. ఏదైనా ఇప్పుడు ఒక పంట వేస్తే పంట వేస్తే పంట వే కోసేదానికి ఒక టైం ఉంటుంది, దానికి సర్టెన్ టైం ఉంటుంది.
అవును.
ఈవెన్ ఒక డాక్టర్ దగ్గరికి ఏదైనా కాలు వచ్చి ఇరిగిపోయి ఏదైనా పోతే కూడా డాక్టర్ దాని ట్రీట్మెంట్ ఇస్తే, దానికి సర్టెన్ మెడిసిన్ ఇస్తే, మెడిసిన్ ప్రపోర్షనేట్ రెస్ట్ ఇస్తే కూడా సర్టెన్ టైంలో నువ్వు రికవర్ అవుతావు.
అప్ అవును.
కానీ పబ్లిక్లో ఉన్నటువంటి చాలా మందిలో ఉండే క్వశ్చన్ ఏంటంటే, అటే డాక్టర్ దగ్గర పోతారు, ఫస్ట్ చెప్పేది నీ ప్రాబ్లం చెప్పడా సార్, తొందర అయిపోలే సార్ అంటే, సార్ తొందర న్యాయం కాలేదండి.
హ్మ్.
తొందర న్యాయం కావాలంటే ఏమవుతుంది, కొంచెం ఇవ్వాల్సిన డోసు కొంచెం ఎక్కువ ఇస్తుంది, దానివల్ల మనకే హెల్త్ డ్యామేజ్ అయిపోతుంది.
అవును.
తీసుకునే టెన్యూర్ కంటే ఇంకా ఎక్కువ టెన్యూర్ అయిపోతుంది. అంటే ఏ దానికి కూడా పేషెన్స్ చాలామంది
హ్మ్. అంటే మీ దగ్గరికొచ్చిన వాళ్ళు కూడా తొందరగా పట్టుకోండి, తొందరగా రికవర్ చేయమంటారా?
ఇంకా చాలా దానిలో ఇంకా అదే జరుగుతూ ఉంటుంది, ఓపిక ఉండదు. మేము చెప్పేదన్నా క్లియర్గా చెప్పంటే కొంతమంది, అందరని కాదు, కొంత కొంతమంది కొన్ని సందర్భాల్లో వచ్చినటువంటి వాళ్ళు తొందర అయిపోలే సార్ తొందర.
హ్మ్. సార్, జనరల్‌గా పబ్లిక్ ఎలా తయారవుతున్నారంటే, వాళ్ళు ఎవరు ఆన్లైన్లో చెప్పింది ఆఫ్లైన్ తేడా తెలియకుండా తయారవ్వడం వల్ల సైబర్ క్రైమ్ వస్తుందంటారు. అందులో వాస్తవం ఉందంటారు? ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్న, ఇప్పుడు సపోజ్ మనము ఏదన్నా ఏటీఎం మిషన్కి వెళ్తాం. ఏటీఎం మిషన్కి వెళ్ళిన తర్వాత డబ్బులు డ్రా చేసుకుంటాం. డ్రా చేసుకున్న వెంటనే ఒకటికి రెండు సార్లు లెక్క పెట్టుకుంటామా లేదా, అంటే ఇందులో ఏదన్నా మిస్టేక్ జరిగిందా, ఏదన్నా ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా, కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి ఒకటి నాలుగు సార్లు లెక్క పెట్టుకుంటాం.
తక్కువ వచ్చాయా?
అలాంటిది ఆన్లైన్లో ఎవరో మీకు ఫోన్ చేసి ఎవరో ఇదంటే మీరు ఎందుకు ఇందులో ఉన్నటువంటి జాగ్రత్త అందులో ఎందుకు ఉండదు మీకు ఆన్లైన్లో? ఆఫ్లైన్లో అయితే అంత జాగ్రత్తగా డబ్బుల విషయంలో ఒకటి రెండు సార్లు చూసుకుంటారు కదా. మరి అలాంటప్పుడు ఆన్లైన్లో అదే బాధ్యతతో మీరు చూసుకుంటే సో that మీరు చాలా ప్రాబ్లమ్స్ సైడ్ చేసుకున్న వాళ్ళు అవుతారు కదా.
అవును.
అది కూడా కొంచెం పబ్లిక్ జాగ్రత్త పాటిస్తే మంచిది ఆ విషయంలో.
కానీ కొంతమంది అమ్మాయిలు ఫ్రెండ్షిప్లో ఎక్కువగా మోసపోతుంటారు.
అమ్మాయిల ఫ్రెండ్షిప్లో మోసపోతారంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటుందన్న, బస్ ఎక్కడానికి పోతుంది. బస్ ఎక్కడానికి పోతే అంత బస్సు ఎక్కిన తర్వాత ఎక్కి చూస్తే బస్సులు అంతా కూడా ఎక్కువ అబ్బాయిలు ఉండడము, అప్పుడే ఆమెకు వాతావరణం చూస్తే ఓ ఈ బస్సు కంటే నెక్స్ట్ బస్సుకు పోవడం మంచిదేమో అని అనిపిస్తుంది ఆమెకి. ఏం చేస్తుంది అన్న మామూలుగా ఆటోమేటిక్గా బస్సు దిగేస్తుంది.
దిగిపోద్ది.
బస్సు ది మరి ఆ బస్సు ఎక్కి దిగినప్పుడు అంత జాగ్రత్త బయటకు వచ్చేస్తుంది. సేమ్ టైం ఈ ఫోన్లో ఆ ఫేస్బుక్లో కానీ ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో చూస్తే తగ్గిమని టిక్కులు పెట్టేయడము, ఆ ఫ్రెండ్షిప్కి యాక్సెప్టెన్స్ ఇవ్వడము, యాడ్ ఫ్రెండ్షిప్లో పెట్టడము, ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడం, ఇలాంటివి.
ఫేస్బుక్లో.
మరి అందులో ఉన్న జాగ్రత్త ఎందుకు ఎక్కడ మిస్ అయింది? ఆ జాగ్రత్త కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది కదా. మరి ఆఫ్లైన్లో ఇంత ఇంత కేర్ఫుల్గా ప్రతి దాంట్లో మీరు వన్ ఒకటికి రెండు సార్లు తూచా పాటించుకుంటూనే పోతా ఉన్నారు అంత కేర్ఫుల్నెస్గా. మరి ఆన్లైన్లో కూడా అంతే కేర్ఫుల్నెస్గా ఉంటే మీరు చాలా ప్రాబ్లమ్స్లో ఉంటే సైడ్ అయిపోయే అవకాశము ఉంది.
ఓకే సార్, డ్రగ్స్ మీద మీ ఫోకస్ ఏంటండి?
డ్రగ్స్ సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా మేము అన్ని కాలేజీలన్నీ కూడా విజిట్ చేస్తూ ఉన్నాము. రీసెంట్గా కూడా ఒకటి కేసు పెట్టడం జరిగింది. డ్రగ్స్ అంటే బిఫోర్ నేను మదనపల్లిలో ఉన్నప్పుడు డ్రగ్స్ లాస్ట్లో రిలీవ్ అయ్యి వచ్చే టైంలో ఒక పన్నెండు మంది పిల్లల పైన కేసు పెట్టి అందరు రిమాండ్ చేసేసినాము. ఈ ఇక్కడ కూడా అదే వర్కౌట్ చేస్తూ ఉన్నాము. ఏదన్నా కూడా ఇక్కడ ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, వాళ్ళు రిమాండ్ పంపించడం అనేది జరుగుతూ ఉంది.
అచ్చా
మరోవరు కొంచెం కాలేజీల్లో స్కూల్లో విజిట్స్ రెగ్యులర్ విజిట్ చేస్తాను. వాళ్ళందరినీ కూడా బాగా మోటివేట్ చేసి ఆ దారిన పడకుండా పిల్లల్ని సైడ్కి తీసుకొచ్చే దిశగా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని పోతాం.
అచ్చా ఓకే సార్, మీరు రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు అనంతపూర్కి, రెండు వేల ఇరవై ఐదు వచ్చి అనంతపూర్కి తేడా వచ్చిందా?
పబ్లిక్లో చాలా తేడా ఉంది. అప్పుడు ఉండేది, ఇప్పటికి చాలా మారిపోయింది, చాలా మారిపోయింది. అంటే దాదాపు పన్నెండు
అంటే పబ్లిక్ యాటిట్యూడ్ మారిందంటారా, క్రిమినల్స్ యాటిట్యూడ్ మారిందంటారా?
అన్నీ మారినాయి. క్రిమినల్స్ కూడా తగ్గినారు, ఫ్యాక్షన్ తగ్గింది.
అంటే ఫ్యాక్షన్ తగ్గింది అనుకుంటా, కానీ ఇప్పుడు క్రైమ్ ఏముంది ఇక్కడ? క్రైమ్ ఏముంటుంది ఇక్కడ?
క్రైమ్ అంటే ఇక్కడ మేజర్గా క్రైమ్స్ కొంచెము ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ అవి కొంచెం అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు, కొంచెం యాక్సిడెంట్లు అవి అప్పుడు కూడా అప్పుడప్పుడు అంతే. ఇంకా మేజర్ క్రైమ్స్ అంటే ఇంకా మామూలుగా మా లిమిట్స్లో అంతే. వేరే
ఇప్పుడు కొత్త ఎస్పీ గారితో ఎలాగుంది మీకు?
చాలా బాగుందండి సారు.
ఒక యంగ్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్గా.
అవును, చాలా మంచి ఆఫీసరు. ఏదన్నా కూడా ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఉంటాయి.
సేమ్ టైం ప్రపోర్షనేట్గా డ్యూటీ చేయాలంటారు. ఇన్స్ట్రక్షన్స్ మాకు ఎప్పటికప్పుడు క్లియర్గా వస్తాయి కాబట్టి అకార్డింగ్లీ మేము డ్యూటీ పర్ఫామ్ చేస్తాం.
అచ్చా!
మంచి ఆఫీసర్ ఏదన్నా చెప్తే కూడా వింటారు. ఫస్ట్ మేము చెప్పే మా రిక్వెస్ట్ ఏదన్నా ఉంటే కూడా ఓపిక్గా వింటారు సార్.
హ్మ్.
ఎంతసేపు అయినా కూడా చెప్పొచ్చు సార్కి,
అచ్చా! అంటే కింద వాళ్ళ బ అభిప్రాయాన్ని ఆయన తీసుకుంటాడాయన.
తీసుకుంటారు.
హుహు.
ఏదంటే ఏదన్నా విషయం గురించి సారు కాల్ చేసినప్పుడు కానీ, లేకుంటే మేము కాల్ చేసినప్పుడు కానీ ఏదన్నా విషయం ఉంటే ఆ విషయం డీటెయిల్డ్గా సారు చెప్పేంత వరకు వింటారు.
హుహు.
దాని తర్వాత మళ్ళీ మాకు దీనిపైన ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి అని చెప్పేసి మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు.
సజెషన్స్ ఇస్తారు. సార్ ఫైనల్‌గా చెప్పండి. ఈ డిపార్ట్‌మెంట్ రావాలనుకున్న వాళ్ళకి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
మంచి డిపార్ట్మెంట్, మంచి సర్వీస్ చేయొచ్చు మనము. డిపార్ట్మెంట్లో దేవుడు సర్వీస్ చేసే చాలా వాటిల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటి, అందులో సందేహం అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ హార్ట్లీ welcome ఎవరన్నా డిపార్ట్మెంట్లోకి వచ్చి జాబ్. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలంటే కొన్ని ఖచ్చితంగా స్పెసిఫిక్గా ఎలిజిబిలిటీస్తో పాటు ఖచ్చితంగా సర్టెన్ క్లియరెన్సెస్ ఉంటాయి. మనము గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్కి మనం ఎగ్జామ్ ప్రిలిమినరీ ఎగ్జామ్ రాస్తాము, మెయిన్స్ రాస్తాము, సెలెక్ట్ అయిపోతాము. నెక్స్ట్ కానీ ఇందులో అట్లా కాదు, ప్రిలిమ్స్ అయిపోతేనే మళ్ళీ గ్రౌండ్ ఈవెంట్స్ ఉంటాయి. గ్రౌండ్ ఈవెంట్స్లో హైట్ కానీ, చెస్ట్ మెజర్మెంట్స్, బాయ్స్కి అయితే చెస్ట్ మెజర్మెంట్స్, మళ్ళీ రన్నింగ్ సిక్స్
అవును.
రన్నింగ్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది.
హ్మ్.
వీటన్ని క్లియర్ చేస్తే మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది.
హ్మ్.
వాటిలో క్వాలిఫై అయితేనే మళ్ళీ మీకు జాబ్.
హ్మ్.
కానీ వేరాజ్ మీ మనకు గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ అవి వేరే కదా, మనకు ఈ పోలీస్ రిక్రూట్మెంట్
కానీ పోలీస్ యూనిఫార్మ్ వేసుకొని డబ్బులొస్తాయని కొంతమంది కొంతమందొస్తారు. అటువంటి వాళ్ళకేం చెప్తారు?
లేదు, అది రాంగ్. అది అంటే డబ్బులు వస్తాయనేది వాళ్ళ ఊహలో వాళ్ళు ఉంటారేమో కానీ అది కరెక్ట్ కాదు.
హ్మ్.
బాగా మంచి సర్వీస్ చేయొచ్చు పోలీసులో ఉంటే, పోలీస్లో బాగా సర్వీస్ చేయొచ్చు మనము.
హుహు.
డే టు డే అప్డేట్స్ వస్తూ ఉంటాయి మనకు.
అంటే పబ్లిక్ సర్వీస్ చేయాలనుకున్నోళ్ళకి బెస్ట్ ప్లాట్‌ఫార్మ్ అంటారు.
Hundred percent.
హ్మ్. ప్రజలకు సేవ చేయాలంటే మిగతా డిపార్ట్మెంట్లతో పోటీ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ బెస్ట్ బెస్ట్ అంటున్నారు శేఖర్ గారు. ఆయన చెప్తున్నట్టుగా ఈ డిపార్ట్మెంట్కి వస్తే ఎక్కడ అన్యాయం జరుగుతుందో ప్రశ్నించే వాళ్ళకి మీరు ఆధారంగా ఉంటారు, అన్యాయం బాధితులకి మీకు అండగా నిల్చుంటారు. కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ రండి, ప్రజలకు సేవ చేయండి అంటూ శేఖర్ గారు చెప్తారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆఫ్లైన్, ఆన్లైన్. ఆఫ్లైన్లో ఎంత జాగ్రత్తగా ఉంటారో మీరు ఆన్లైన్ కూడా అంతే జాగ్రత్తగా ఉంటే సైబర్ క్రైమ్కి చెక్ పెట్టచ్చు అంటూ శేఖర్ గారు చెప్తున్నారు. ఇది శేఖర్ గారితో ఎక్సలెంట్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, thank you అండి. Thank you.
Thank you, thank you sir, thank you.